అత్యంత ఉన్నతమైన సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తుకు స్తుతి చెల్లిస్తూ బంగారు పరిగె ఆరంభిస్తానండి. ఈ ఒక వాట్సాప్లో నాకు ఈ మెసేజ్ వస్తే నాకు మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. దేవుడు లేని ప్రతి వారం ఎలా ఉంటుంది అని చక్కగా సింపుల్ వర్డ్స్లో చెప్పాడు. ఆ దేవుడు లేని ఆదివారం సండే సిన్ డే, పాపపు రోజుగా అవుతుంది. దేవుడు లేని మండే మోన్ డే అంటే దుఃఖపూరితమైనటువంటి విలాపంగా ఉండే రోజుగా మారుతుంది. దేవుడు లేని ట్యూస్డే మనకి టీయర్స్ డే, కన్నీటిమయం అవుతుంది. దేవుడు లేని వెన్స్డే అది వృధా అయిన వేస్ట్ డే అవుతుంది. దేవుడు లేని థర్స్డే అది లోక ఆశలతో థర్స్డేగా మారిపోద్ది. దేవుడు లేని ఫ్రైడే తర్వాత మరి ఫైండింగ్ అండ్ ఫైటింగ్ డేగా మారిపోద్ది. ఫైటింగ్ అంటే పోరాటాలతో కూడిపోద్ది. సాటర్డే మన శనివారము షాటర్డ్ అంటే కలతగా ఉండేటువంటి చెదిరిపోయిన రోజుగా మారిపోద్ది. కాబట్టి మనం ఎప్పుడు దేవుణ్ణి కలిగి ఉండేది మాత్రం ఆలోచించుకోవాలి. విశ్వాసులు ఎలా ఉండాలి అంటే 1 కొరింథీ 16:13-14లో మెలకుగా ఉండి విశ్వాసంలో నిలకడగా ఉండాలి, పౌరుషం గలవారే ఉండాలి, బలవంతులై ఉండాలి. మీరు అన్నీ చేసే పనుల్లో ప్రేమతో చేయాలి. శత్రువుల్ని మనం విజయం పొందుకోవాలంటే ఏం చేయాలంటే వాళ్ళని ఏదో రీతిగా మిత్రులను చేసేసుకుని ప్రేమిస్తూ ఉండటమే. అలా మార్చుకోవచ్చు. ఇతరులకు హాని తలపెట్టే అనుభవాలు మనకు ఉండకూడదు. అదే తిరిగి నీకు వస్తుంది. అట్లే అవమానం కూడా ఇతరులు చేయాలనుకుంటే అది నీకే వర్తిస్తుంది. అది గుర్తుపెట్టుకుందాం. మన బిడ్డలకు ఇచ్చేది మరి అమూల్యమైన ఆస్తి, ఆధ్యాత్మిక సంపద, దేవుని పట్ల భయభక్తి. వాళ్లే బ్రతికేస్తారు. ఆస్తి లేకపోయినా దాంతోటే జయ జీవితం జీవించగలరు అని నమ్ముకోవాలి మనం. నాకు ఒక విషయం తెలుసు, అదేంటంటే నాకు తెలియదన్న విషయం తెలుసు. అది ఎంత చక్కటి మాట అండి. అది ఒక భక్తుడు చెప్పాడు. భక్తి గలవారు ఎడారిలో మరి పుష్పింప చేస్తే ఎడారులన్నింటినీ పుష్ప చేస్తారు, సస్యశ్యామలం చేస్తారు, తుఫానుల్లో అవకాశాలు తీసుకుంటారు, మరి దుష్ట శక్తులు అణుస్తారు, మరి మాటలు తక్కువ క్రియలు ఎక్కువగా ఉంటాయి. శాపము బ్లెస్సింగ్గా మార్చుకోగలరు ప్రార్థన ద్వారా. మరి అతిశయం లేకుండా అణుకుగా ఉంటారు, నిర్ణయాలతో చక్కగా జీవిస్తూ విశ్వాసం కలిగి ఉంటారు. నమ్మిన వారు అసాధ్యాలు సుసాధ్యాలు చేసుకుంటారు, వాళ్లే విజేతలు కాగలరు. ఇది మనం తెలుసుకోవాల్సిన గొప్ప సత్యాలు. మరి మరి అమూల్యమైన మరి ఆధ్యాత్మిక సంపద దాగినటువంటి దావీదు మాటల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఉండే ఆణిముత్యాలను ఏరుకుందామండి. అది 32వ అధ్యాయంలోకి వచ్చేసాం. అయితే నిజంగానండి ఈ ధ్యానాలు ఎంతగా నన్ను ప్రభావితం చేస్తున్నాయో నేను ఊహించలేను. మరి రుచి చూచి ఎరిగిన అనుభవంలో మీతో పంచుకునే గొప్ప భాగ్యం కోసమే నేను దినదినము దేవుని వినయంతో స్తుతిస్తూ మరి 32వ అధ్యాయం చెప్పుకుందాం. 1-2 వచనాల్లో ఒక బ్లెస్డ్ పర్సన్గా ఉండాలంటే ముఖ్యమైనవి 4 లక్షణాలు అటండి. ఆ దీవించబడిన ధన్యులుగా ఉండాలంటే ఎలా ఉండాలి? 32:1 తన అతిక్రమంలోకి పరిహారం నొందినవాడు, అంటే ఎవరి అతిక్రమాలు తప్పులు దేవుడు మన్నించేసి ఉంటాడో అంత గొప్ప భాగ్యం ఇంకేముంటుందండి. ఎంత ధనధాన్య సంపదల కన్నా ఆయన మనల్ని క్షమించాడన్న నిశ్చయత అది గొప్ప సంతోషము, ధైర్యాన్ని ఇస్తుంది. మరి పాపంలో ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. తర్వాత 2వ వచనంలో మరి ఎంత మాట అండి, యెహోవా చేత నిర్దోషిగా ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, is blessed. మరి క్షమ పరిహారం పొందటం ఇదంతా కూడా ధన్యత ఇస్తుంది. నిర్దోషి అనే ఆయన రక్తంలో కడుగుబడి నిరూపించితే ధన్యతని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కపటం లేకుండా జీవించాలి. 3, 4 వచనాల్లో ఆయన శ్రమ వివరించుకున్నాడు. ఏంటంటే 3వ వచనంలో, నేను మౌనమే ఉండగా దినమంతా నేను చేసిన ఆర్తధ్వని వల్ల నా ఎముకలు క్షీణించిపోయాయి. దివారాత్రులు నీ చెయ్యి బరువుగా ఉంది. దివారాత్రము మరి నీ ఆ భారమంతా ఎండినట్లు ఇబ్బంది చెప్పుకున్నాడు. ఎముకలు క్షీణించిపోతున్నాయి, ఆయన బరువుగా ఉంది నా ఆర్తధ్వని అని చెప్పుకుంటూ దావీదు చెప్పుకోగలిగాడు అనమాట. అప్పుడు నా దోషం ఒప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకొంటిని అని యెహోవా సన్నిధిలో అతిక్రమములు ఒప్పుకుందనుకుని నీవు నా పాప దోషము పరిహరించి ఉన్నావు. మా పాప దోషాలు క్షమించబడితేనే ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఆశీర్వాదాలు ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయండి. 32:6లో కావున నీ దర్శన కాలమందు భక్తిహీనులు అందరూ నిన్ను ప్రార్థన చేస్తారు. విస్తార జల ప్రవాహంలో పొర్లి పరిన నిశ్చయంగా వారి మీదకి రావు. భక్తి గల వారంతా నీకు ప్రార్థన చేస్తారు. విస్తార జల ప్రవాహంలో పొర్లి వచ్చిన నిశ్చయముగా మీదకి రావు. ఎందుకనగా నువ్వు నాకు మరి ఆశ్రయంగా ఉంటావు. నేను మరి క్షమించబడ్డాను కనుక, నీతిగా మార్చబడ్డాను కనుక నాకు అపాయ నగరి రాదు. ధైర్యంగా కృపాసనం చేరతాను. నేను దాగు చోటు నీవే. అది ఎంత చక్కటి మాట అండి. He is my hiding place, he is my hiding place. మరి 911 జరిగినప్పుడు లాడెన్ మరి పవర్స్ అంటే ఎంత పవర్ఫుల్గా అమెరికా ఎఫెక్ట్ అయిందంటే ఆ పెంటగాన్ మీదనూ, ఆ టవర్స్ మీద, ట్విన్ టవర్స్ మీద ఆ విమానాలు కూలిన సమయంలోనండి. అప్పుడు ప్రెసిడెంట్ భద్రత లేని టైంలో ప్రెసిడెంట్ని ఎలా వైట్ హౌస్లో దాయాలా అని అప్పుడు అన్నాడట బెన్హిను అనే దైవజనుడు, this is the time for USA అని టు ప్రే. మోకరిల్లి కన్నీరు కార్చే దాగు చోటు దాక్కుని ఏడ్చే సమయం వచ్చింది అని చెప్పి అన్నాడట. నిజంగానండి, ఇప్పుడు కూడా అదే కరోనా టైంలో కూడా మనం అదే మాట గుర్తుపెట్టుకోవాలి. మోకరించి పశ్చాత్తాపడి ప్రార్థించి మనం దేవుని దయ కోరుకునే టైం అండి. మరి సెక్యూరిటీ ఆఫీసర్సే మనుషులు చంపొచ్చండి. ఎవరు నమ్మకం లేదు మనకి, భద్రత లేదు. దావీదు మరి చంపబట్టడానికి, మరి ఫిలిస్తీన్లతో చంపటానికి, సౌలుతో చంపటానికి, తరం పట్టడానికి ఎంతగానో ఉన్నా దేవుడు వదిలిపెట్టాడా? ఆయన తన బిడ్డను దాచుకున్నాడు. ఎందుకంటే తన ప్రార్థన వేరు, తన పశ్చాత్తాపం వేరు, తన హృదయం వేరు. 119, 114లో నా మరుగుచోటు నీవే, ఇది కూడా దాగుచోటు అర్థమే. దాగుచోటు నీవే, మరుగుచోటు నీవే. ఎన్నో పదాలు వాడాడండి. నిజంగా మనం ప్రార్థించుకోవడానికి ఎంత విలువైన విలువలు దొరుకుతున్నాయి, వనరులు దొరుకుతున్నాయో చూడండి. నీ నీడలో దాక్కుంటే జల ప్రవాహాలు పైకి రావు కదా. నాకున్న మరి ఏది కూడా మనకి అది ఏ బలగం ఉన్నా సరే అది ఏమి పనిచేయదు. 32:7 వచనంలో నా విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు. మరి జ్ఞానము, మరి బుద్ధి జ్ఞానం లేని గుర్రాల్లాగా గాడిదలాగా ఉండొద్దు అని పదే పదే చెప్తున్నాడండి. 32:8లో నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి అనేక ఆలోచన చెప్తుంది. నిజమేనండి, ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది, మన మీద దృష్టి ఉంచుతుందండి. మనం ఏం చేస్తున్నామో కూడా అది గుర్తుపెట్టుకోవాలి. 32:9లో మరి మూర్ఖంగా ప్రవర్తించకూడదు, గాడిదలాగా గుర్రాలాగా అని పదే పదే అన్నాడు. ఒక మార్గంలో శత్రువు వస్తే 7 మార్గాల్లో పారిపోతాడు దేవుడు మన అండగా ఉంటే. అందువల్ల వివేకంగా ఆయన సమీపించి మరి భక్తిహీనులకు వేదనలు మాత్రం తప్పు కానీ మరి 11వ వచనం ఎంత బాగుందండి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారికి కృప, కృప ఎక్కడ చూసినా కృపనండి. ఓల్డ్ టెస్టిమెంట్లో, న్యూ టెస్టిమెంట్లో కృప ఆవరిస్తుంది. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లాసించండి. యథార్థవంతులారా మీరంతా ఆనందించరు. మామూలు చెప్పట్లేదండి, యథార్థంగా ఉండే వాళ్ళకే చెప్తున్నాడు. అంటే మనం అందరం యథార్థంగా ఉండటానికి మనం సిద్ధపడ్డాం. మరి ప్రభుత్వం ఆనందించాలని 32వ కీర్తన మనం చెప్తూ ఉంది. తర్వాత 33వ కీర్తనలోకి వచ్చేసాం. ఇది కూడా స్తుతి కీర్తనే. దేవునికి భయపడట అవసరం. ప్రభు దేవునిలో దీవించబడుట ఎంతో అవసరం కాబట్టి వ్యక్తిగతంగా కూడా సమస్త దేశాలు దీవించబడాలంటే ఎలా స్తుతించుతామో చక్కగా చెప్పాడు 33వ అధ్యాయంలో. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయండి, స్తుతి చేయండి. ఇక్కడ ఎన్నిసార్లు చెప్తాడండి, యథార్థవంతులకు అది శ్రేయస్కరము. ఇలా స్తుతించటం మనకి శ్రేయస్కరం. తర్వాత సితారాతో స్వరమండలంతో కీర్తించాలి. ఎప్పుడు అదే మాట అండి. మరి 150లో కూడా అంటాడు, మరి దేవుని స్తుతించండి, తంబురుతో నాట్యంతో స్తుతించండి, సితారాతో స్వరమండలం స్తుతించమంటాడు. చేశాడు అలాగా, నాట్యమాడుతూ రోడ్ల మీద తిరిగాడు దావీదు. ఎంత ఉత్సాహంగా ఉన్నాడు దేవునికి స్తుతిస్తూ. 1-2 వచనాలలో ఆనందించండి. స్తుతి ఎప్పుడు భక్తులారు కోరుకోవాలి, యథార్థంగా ఉండాలి, స్తుతి చేయాలి, కీర్తించాలి, ప్రభులు ఆనందించాలని ఎప్పుడు పదే పదే హెచ్చరిస్తున్నాడు. 1-2 వచనాల్లో మరి స్తుతించాలన్నాడు. 4 నుంచి 7 వరకు ఎందుకు స్తుతించాలి, ఎందుకు అనే మాట 8 కారణాలు చెప్పాడండి. 8 థాట్స్ ఉన్నాయి. 33:4లో యెహోవా వాక్యము యథార్థమైనది కనుక స్తుతించాలి. ఆయన చేయిందంత నమ్మకమైనది కాబట్టి స్తుతించాలి. ఆయన నీతి న్యాయములు ప్రేమించేవాడు, కృపతో నిండింది కాబట్టి స్తుతించాలి. ఆయన యథార్థతతో చేయు కార్యములు లోకమంతా ఆయన కార్యాలతో నిండి ఉండటం బట్టి స్తుతించాలి. సముద్ర జలాలన్నీ కూడా రాశిగా కూర్చోవాడు కాబట్టి స్తుతించాలి. 8వ వచనంలో మరి లోకులందరూ యెహోవా భయభక్తులు నిలపాలి, భూలోకవాసులందరూ ఆయనను వెరవాలి, అంటే భయపడిపోవాలి, అంటే భయము భక్తి కావాలని కోరుకున్నాడండి. మరి 9 నుంచి 11 వరకు ఎందుకు భయపడాలని కూడా చెప్పాడు. ఆ కారణాలు ఏంటంటే 12వ వచనంలో 32వ అధ్యాయం 12, యెహోవాను తమ దేవునిగా ఏర్పరచుకున్న వారు ధన్యులు, దేశమా ఆశీర్వదించబడాలి. అది ఎంత గొప్ప మాట అండి. యెహోవాను తమ దేవుడిగా ఎన్నుకున్న వాళ్ళు, మరి ఏర్పరచుకున్న వాళ్ళు, ఆయన ఆరాధించే వాళ్ళు ధన్యులు. ఆయన ఏర్పరచుకుంటేనే మనకు విలువైన మరణం దొరుకుద్దండి, నిత్య జీవం ఉంటుంది. అయితే 13 నుంచి 17 వరకు ధన్యతలు వివరించాడు, ఇక్కడ వర్ణించాడు. ఏ రాజు సేనాబలం చేత రక్షించబడదు, ఏ వీరుడు అధిక బలం చేత తప్పించుకోలేడు. 17వ వచనంలో రక్షించుటకు గుర్రములు అక్కగరాదు, అవి దాని విశేష బలము చేత మనుషులు తప్పించుకో జాలరు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకు, కరువులో నుండి సజీవులుగా కాపాడుటకు మళ్ళీ ఇక్కడ చెప్పాడు, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను. రెండో మాట చూడండి, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద. రెండు మాటలండి, భయభక్తులు గలవారి మీద ఉంటుంది, కృప కొరకు కనిపెట్టు వారి మీద ఉంటుంది. ఈ రెండు మనం తప్పకుండా అలవర్చుకోవాలండి. భయము భక్తి అలవర్చుకోవాలి, కృప కోసం కనిపెట్టాలి. తర్వాత సామెతలు 21:31 ఉంది, యుద్ధ దినమున నాకు గుర్రములు ఆయత్తపరచుట కాదు కానీ రక్షణ యెహోవా ఆధీనము. యుద్ధ విమానాలు కాదు, నౌకలు కాదు, ఎన్ని పెట్టినా సరే విజయం మాత్రం దేవుడు మాత్రమే ఇవ్వాలి. ఒక దేశ రాజ్యాన్ని బలగాన్ని ఎంత సంపాదించుకో రెడీగా ఉన్నాయండి. ఎంతమంది మైనారిటీ ఉండేవాళ్ళు, మెజారిటీ ఆయుధాలతో ఉండేవాళ్ళు, మరి ఎంత మరి న్యాయాధిపతుల్లో మరి సిసెరా ఎన్ని రకాల రథాలతో పెట్టుకుని వచ్చినా సరే బారాకుతోటి యుద్ధం చేసి యుద్ధము నిలబడి దెబోరా సలహాతోటి ఎంత చక్కని విజయం పొందారండి వాళ్ళు. ఎంత రాజును చంపగలిగారు. అలా తక్కువ తనంతో యెహోషాపాతు ఆ స్తుతితోటే మనం జయించగలిగాడు. నాకు నా చేతిలో ఏం లేదు దేవా, నేను నాకు దిక్కు లేదు, నాకే దిక్కు లేదు, నీవే దిక్కు అన్నప్పుడు మరి స్తుతి ద్వారా యుద్ధం జరిగించాడు. యెరికో గోడ స్తుతి ద్వారా చేశాడండి. మన జీవితాల్లో కూడా మనం ఏం చేయలేమని అసహాయ స్థితి ఇప్పుడు స్తుతి చేద్దాం, దేవుడే మనం పక్షంగా యుద్ధం చేసి మనం జయించిస్తాడు. సూపర్ న్యాచురల్గా ఆయన చేయగలడు. గొప్ప జ్ఞానంతో అద్భుతాలు చేస్తూ ఇశ్రాయేలీలు అన్నీ కూడా అనుభవించారు కదండి. మన 21లో మన ప్రాణం నాకు యెహోవా యెహోవా మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుతున్నది, ఆయనే మన సహాయము, మన కేడమై ఉన్నాడు, ఇంకెవరు లేరండి. మేము నీ కొరకు కనిపెడుతున్నాము, నీ కృప మాపై ఉండుగాక, నీ దయా కృప మా ఫ్యామిలీపై మా దేశంపై ఉండుగాక అని మనం అనుదినము మనం ప్రార్థన చేసుకునే అవసరత మనకు ఎంతైనా ఉంది. ఇక మనం 34వ కీర్తనలోకి వద్దాము. ఎంత అమూల్యమైన తలంపులు ఒక్కొక్క అధ్యాయంలో ఉంటున్నాయో మీరు మళ్ళీ ఒక్కసారి చదువుకుంటే అది రిఫ్రెష్ అవుతామండి. అతి క్లిష్టమైన పరిస్థితుల్లో దేవుడు ఎలా కాపాడాడో అత్యున్నత కృప పొందాము. ఎక్కువ అధ్యాయం మనం ధ్యానిస్తామండి, దాంట్లో మాటలు గుర్తుపెట్టుకుని ఈ అధ్యాయాన్ని చక్కగా ధ్యానిద్దాం. మరి కృతజ్ఞతతో రాయబడిన కీర్తన ఎక్కడంటే గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ గ్రేట్ మరి అనుభవాలను గొప్ప అనాయింట్మెంట్ అభిషేకం ఉందండి ఇక్కడ. అనుభవంతో గొప్ప మరి రాయబడిన కీర్తన. ఈ పైన ఏమి రాశారు తెలుసా? మనం అధ్యాయం కీర్తన చదివేటప్పుడు పైన కూడా చదవాలండి, ఏ సందర్భంలో రాయబడిందో. అది అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె తోలివేయబడిన స్థితిలో ఒంటరిగా దావీదు మరి అక్కడ దేవుని దగ్గర మాట్లాడిన మాటలు. దావీదు తరిమివేయబడ్డాడు, ప్రాణాపాయంలో తొలగిపోయాడు. తర్వాత రచించబడిన గ్రంథం ఇది, ఈ కీర్తన అది. అద్భుత వాగ్దానాలు, అద్భుత కృప, కృతజ్ఞత ఉందండి ఇక్కడ. ఒకటిలో నేను ఇప్పుడు యెహోవాను సన్నుతించుదును, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. మనకు కూడా ఉండాలండి, యెహోవాను స్తుతించాలి, ఆ నిత్యము ఆయన కీర్తి మన నోట ఉండాలి. యెహోవాను బట్టి అతిశయించెదను, దీన్ని బట్టి మరి దీనులు దీని మీద సంతోషిస్తారు. మన సాక్ష్యాన్ని బట్టి దీనులు కూడా మన అనుభవాన్ని బట్టి మనం స్తుతించి దేవుని thanks చెప్పుకుంటున్న విధానం బట్టి వాళ్ళు కూడా మనతో పాటు స్తుతిస్తారు. మరి శ్రేష్టమైన మాటలు అండి, 22 వచనాలు ఉన్నాయి, చాలా శ్రేష్టమైన వచనాల్లో 9వ వచనం చూద్దాం. యెహోవా యందు భయభక్తులు, చూసారా ఎన్నిసార్లు ఉందో మాట, భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కష్టాల్లో బాధల్లో గుర్తుంచుకోవాలి. మరి మన కోసం దూతలను కావలి పెడతాడండి. 34:6 ఈ దీనుడు మొర్ర పెట్టగా మరి యెహోవా ఆలకించెను. ఈ 23వ అధ్యాయం 1వ అధ్యాయం లాగా 34వ అధ్యాయం కూడా మనం కంటతా పెట్టడం, చిన్నప్పుడు మర్చిపోతే ఇప్పుడన్నా కంటతా పెట్టడం చాలా అవసరం అనిపిస్తుందండి. ఆయన శ్రమలు అన్నిటిలో నుండి ఆయన రక్షించాడు. శ్రమలు 1-2 కాదండి, శ్రమలు అన్నిటిలో నుంచి రక్షించాడు. దేవుడు దూతలను మనకై రక్షించుటగా నియమించి వాడని స్తుతించుకోవాలి, ఆయన thanks చెప్పుకోవాలి. 8వ వచనంలో యెహోవా ఉత్తముని రుచి చూచి తెలుసుకునుడి, ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. Taste the Lord how good he is. మరి నిజంగా టేస్ట్ the lord అనగానే కూర అంతా వండి ఎర్రెర్ర కనబడితే కారం కనబడదు, కానీ ఉప్పు కనబడదు, కరిగిపోద్ది, రుచిస్తుంది. అదే రకంగా మనం ప్రభువుని, మనం కనబడిన దేవుణ్ణి మనం నమ్మి ఆయన రుచి చూచి అనుభవిస్తే మనం తప్పకుండా మనం గొప్ప అనుభవాలు పొందుతాం. టేస్ట్ అండ్ సీ, రుచి చూచి ఆయన ప్రేమను, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన వాగ్దానాల్ని గమనించుకుందాం. ఆయన కనుక ఆయన సాక్ష్యమును మనం చెప్పుకోవడానికి ఆయన రుచి చూచిన సాక్ష్యాన్ని మనం చెప్పుకుంటాం. సాక్ష్యం అంటే ఏంటండి? అనుభవాలే కదా, రుచి చూసిన అనుభవాలే. అంత అనుభవపూర్వకంగా ఆయన ప్రేమించినప్పుడే మనం చెప్పగలం. ఆయన భగవతులు గల వారికి 20 మరి ఏమి కొదవలేదంటే ఆయన కాపరి నాకు ఏమి లేదన్నమాట. ఇక్కడ కూడా ఏమి కొదవలేదన్నమాట జ్ఞాపకం చేసుకుందాం. 10వ వచనంలో సింహము పిల్లలకు కానీ సింహానికి కానీ అది కేకేసిందంటే శత్రువులు బయటకు చంపుకోగలదు. అటువంటి సింహానికి ఆకలైతే ఉండొచ్చేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవలేదు. The secret of long life. మరి దీర్ఘాయువు కావాలంటే ఆయనతో ఎలా ఉండాలి? సంతోషంతో ఎక్కువ కాలం బ్రతకాలంటే ఇక్కడ చక్కటి మాట ఇచ్చాడండి 12వ వచనంలో, బ్రతుక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఆ ప్రశ్న చూడండి. ఎవడు బతకటం ఇష్టపడదండి? మేలు, మరి ఇంకో మాట, మేలు నందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడన్నా ఉన్నాడా? ఒకవేళ మనం ఇంకా మన పిల్లల మీద ప్రేమను పోగొట్టుకోకపోతే, లోకం మీద ఆశ ఉంటే మేలు పొందాలంటే ఏం చేయాలో చెప్పాడు చూడండి. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలి. నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు అన్నప్పుడు అక్కడ మనం బోల్డ్ పాయింట్లు విన్నాం మనం. ఇట్లా ఇప్పుడు కూడా అదే మాట రిపిటేషన్. కపటమైన మాటలు పలుకోకూడదు, పెదవులు కాచుకోవాలి, నోరు సరిచేసుకోవాలి. ఎందుకంటే జీవ మరణాలు నాలుక వశము. మన మాట సాత్వికంగా మార్చుకోవాలి. యాకోబు 3లో కూడా మన నాలుక అగ్ని వంటిది అన్నారు కదా. మరి సామెతలు చాలా రాశాడు నోరు గురించి. సమాధానం వెతికి వెంటాడాలి. 34:14లో కీడు చేయటం మానాలి, మేలు చేయాలి, నాలుకను సమాధానపరుచుకోవాలి. ఇలాంటి అన్ని అనుభవాలు మనం చేసుకోవాలి. మెళకువలు ప్రభు మనకి ఇస్తున్నాడండి. సమాధానం అంటే ఇవన్నీ ఉంటేనే దీర్ఘాయువు ఉంటుంది. 17వ వచనంలో నీతిమంతుల ప్రార్థన మనఃపూర్వకమైతే బహు బలము గలదై ఉండను. ఎంత మంచి మాట అండి. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. మళ్ళీ చెప్పాడు, వారి శ్రమలు అన్నిటిలో నుండి విడిపిస్తాడు. 1 2 కాదండి, అన్ని శ్రమలు విడిపించేవాడు. నీతితో యథార్థతతో ఉంటే మన ప్రార్థనలో శక్తి ఉంటుందండి. మనకే అర్థమైపోద్ది. మనం నిజంగా పవిత్రంగా ఉన్నప్పుడు చేసే ప్రార్థనలో పవర్ ఉంటుంది, ఆత్మ ఉంటుంది. పరిశుద్ధాత్మతో ప్రార్థించగలం. ఆత్మీయత కోల్పోయింటే, హృదయంలో అపవిత్రత ఉంటే, మరి పాపం లక్ష్యం చేస్తే మరి ప్రభు మనం వినకపోవును. అది కీర్తనలు 66:18లో ఉంది. ఆత్మలో కపటము లేనివాడే ధన్యుడు. ఎవరి హృదయము విరిగి నలిగిన హృదయం గలవారిని యెహోవా ఆసనుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. బ్రోకెన్ హార్టెడ్ని దేవుడు దగ్గరగా ఉంటాడండి. కష్టాల్లో ఉండే వాళ్ళకి ఆయన సన్నిహితంగా ఉంటాడండి. ఆయన అతి సన్నిహితంగా ఉండి ఆయన లక్ష్య పెడతాడు. మనం is very near. మనం చాలా చాలా సమీపంగా ఉండే దేవుడు మనతో ఉంటాడు. కాబట్టి యాకోబు దేవుడు మనకు ఆశ్రయ దుర్గమై ఉంటాడు. నీతిమంతుని కలుగు ఆపదలు అన్ని అనేకాలే కానీ అనేకాలు మన కష్టాలు వచ్చినాయంటే తప్పుతాయండి. మీ లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోమన్నాడు. మీ సిలువను మోసుకుని ఎవ్రీ డే మనం వెంబడించమన్నాడు. కానీ శ్రమలో తోడుగా ఉంటున్నాడు. నా కాడి సులువు అన్నాడు కదా, ఆయన భరిస్తాడు మన భారాల్ని. చింత యావత్తు భరించేవాడు, కష్టాలు భరించేవాడు. కష్టాలు మరి ఎందుకు ధైర్యంగా సింహాల కరేనను చింత ఏమి లేకున్నారు. మరి చెరసాల్లో నిద్రపోయారు వాళ్ళు, హాయిగా పాటలు పాడారు. ఎలా చేయగలిగారు వాళ్ళు? ప్రభు సన్నిధి ఉండబట్టే. యెహోవా అతను కాపాడే దేవుడు, మరి ప్రాణంను విమోచించే దేవుడు. తన శరీరం మరి ఆయన శరణు చొచ్చిన వారిలో ఎవ్వరు అపరాధులుగా ఎంచబడరు. ఎంత పాపినైనా అయ్యా నీవే నా దుర్గం, నీవే నా దిక్కు, నీవే నాకు ఆశ్రయము, నీ కృప కావాలి అని మనం అడుక్కుంటే ప్రభు ఈ దీవెనలన్నీ మనకిచ్చి ఆశీర్వదిస్తాడని మనం నమ్ముకుందాం. ఎంత అద్భుతమైన విలువైన అమృతం లాంటి మాటలు మనకున్నాయండి. రోజు రోజు మనం లోతైన భక్తితో దేవునిలో సన్నిహితంగా జీవిస్తూ ఆయన కొరకు సాక్షులుగా ఉందాం. ప్రభు అట్టి కృప మనందరికి ఇచ్చుగాక. ఆమేన్.